మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు నియోజకవర్గంలో డుంబ్రిగూడ మండలం కోర్రాయి పంచాయతీలో భారతదేశ రాష్ట్ర ప్రధానమంత్రి అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి స నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కొర్రై పంచాయతీ సర్పంచ్ పూజారి కోములు ఆధ్వర్యంలో స్వచ్ఛత హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమానికి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంతిథిగా బంగురు రామదాసు, ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా సంయుక్త కార్యదర్శి పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి స్వచ్ఛత ఈ సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ కార్యక్రమాన్ని అమలుపరిచారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి పంచాయతీలో, ప్రతి పల్లెలో, ప్రతి గ్రామములో స్వచ్ఛత ఈ సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమాన్ని ప్రతి గ్రామములో కూడా చేయాలని, అదేవిధంగా మన గ్రామము బాగుండాలి అంటే పర్యావరణ రక్షణ బాగుండాలి, అట్లాగే మన గ్రామంలో ఆరోగ్య పరిస్థితి బాగుండాలంటే చెత్తాలను తీసి డస్ట్ బిన్లు వేయాలి. అనేక విషయాల్లో స్వచ్ఛతంగా స్వచ్ఛత సేవ కార్యక్రమము నిర్వహించి మన యొక్క భవిష్యత్తులో భావితరాల పిల్లలకు మంచి బాటను నేర్పించాలి. అదే తరహాలో మన గ్రామము అభివృద్ధి చెందాలంటే ఈ స్వచ్ఛత ఈ సేవ ద్వారా అభివృద్ధి చెందే లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయని తెలియపరచడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఈ యొక్క సేవ వలన ప్రతి గ్రామములో అభివృద్ధి జరిగే అవకాశాలున్నాయి. అలాగే జబ్బులకు పడకుండా ఆరోగ్య పరిస్థితి కాపాడుకుని దిశగా కూడా ఉంటుంది. కావున ప్రతి ఒక్కరి విషయంలో శ్రద్ధ చూపించి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరురు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు కోర్రయి పంచాయతీ సెక్రటరీ మేడం సర్పంచ్ కొములు కొనడి లక్ష్మణ్ రావు, ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా సంయుక్త కార్యదర్శి సునీల్, వార్డ్ నెంబర్ రామదాసు, నాగరాజు మరియు గ్రామస్తులు, గ్రామ వార్డ్ సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
మంచినీళ్ళకి వాడేస్తున్నారు. ఆ యొక్క డస్ట్బిన్లను చెత్తలు తీసుకెళ్ళి ఆ డస్ట్బిన్లు వేసి దాన్ని పోగు చేసి ఒక ప్రాంతానికి వేయాలని అది ఇవ్వడం జరిగింది. కనుక మనము మన గ్రామానికి, మన యొక్క గ్రామంలో చెత్త చెదారాలు ఏది ఎక్కడ పడితే అక్కడ పడనివ్వకుండా మంచి ఒక ప్లేస్లో, పరిశుభ్రమైనటువంటి ప్లేస్లో అది పెట్టి దాన్ని కాల్చివేయడము ఏదో చేస్తే ఆరోగ్యంగా బాగుంటుంది. మన నీళ్ళు నీళ్ళు ఉన్న చోట నిల్వనివ్వకుండా, నీళ్ళు ఎక్కువ ఎక్కడైతే ఉంటాయో అక్కడ దోమలు ఉంటాయి. వాటి వలన మనకి ఆరోగ్యంగా దెబ్బతీస్తుంది. దానివల్ల మనకి జబ్బు జ్వరాలు వస్తూ ఉంటాయి. అందుకని మనము ఈ యొక్క కార్యక్రమంలో భారతదేశంలో నరేంద్ర మోడీ గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కావున మనము ఇవి వినియోగించుకుంటే మన యొక్క ఆరోగ్యానికి, మన కుటుంబానికి బాగుంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.